ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద. మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ. ఇప్పుడు మనకి 14 లోకాలు ఉన్నాయంటారు. 14 లోకాలకి మరి రసాతల, అతుల, సుతల, రసాతల ఇలా 14 లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన 7 లోకాలు, భూమి కింద 7 లోకాలు అవంతా కూడా చెబుతారు. మా పండితులు అదే చెప్తారు, ఉన్నాయని చెప్తారు. మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు, మహాసంకల్పంలో ఉందంటారు, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అట్ the same time ఏమని చెప్తారు, ఇవి మైథలాజికల్ స్టోరీస్, పురాణ గాథలు అంటారు. రాముణ్ణి కృష్ణుణ్ణి, రాముడు పురాణ దేవుడా, కృష్ణుడు పురాణ దేవుడా, రియల్ టైం దేవుడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి. ఆయన ఎవరండి, దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్, మనలో ఉన్నటువంటి శక్తికి, మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి. మనము ఉన్నాం, ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు, ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు. మనం గంటకు ఒక గురువుని మారుస్తాం, గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం, ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు? అలాగే అశ్వత్థామ, అశ్వత్థామ తెలుసు కదా, మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు. ఉపపాండవుల్ని చంపేస్తాడు. మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉపపాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు. విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో, ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా, రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటది కదా, తామర వస్తే ఇలా గీక్కుంటాం, సోరియాసిస్, తామర ఇలాగా, అలాంటి రోగాలు వచ్చేలా, చీము వచ్చేయాలి నీకు అని, నాకు చావు ఎందుకు అందరూ రాకూడదని కోరుకుంటాం కదా, నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ, నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని చేస్తున్నాను, కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి, లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన ఒక సప్త చిరంజీవం చేసేసాడు. ఇక కృపాచార్యుడు ఉన్నాడు. ఆయన ఎవరండి? ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన. కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు. అది అంత వీరత్వం. శివుణ్ణి ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో? కానీ అంశాలు అనమాట చెప్పడం అలా. నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామ అయిపోయాడు మనకి, కృపాచార్యుడు అయిపోయాడు, ఆంజనేయ స్వామి అయిపోయాడు. ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేసాడు. ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని, నాయనా హనుమ శాశ్వతంగా నువ్వు చిరంజీవి అయిపో, భూమి మీద ఉండు నువ్వు. మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి, ఎక్కడికి వచ్చేసేయాలా, నువ్వు బ్రహ్మం, నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి. నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు. ఈ విభీషణుడు ఎవరండి? రావణాసురుడు తమ్ముడు. ఏమండి వారు ఊరినే ఇస్తారా వరాలు చెప్పండి? విభీషణుడు నిజాయితీకి మారుపేరు. తన అన్నకి చెప్పాడు, నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు, శూర్పణఖ వీళ్ళంతా, మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు. మంచి మార్గాల్ని, రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు. ఇక మహాబలి, బలి చక్రవర్తి తెలుసు కదా, ప్రహ్లాదుడి యొక్క మనవడు. ఆయన దానం గుణంలో ఇంకా ఆయనకు తిరుగులేదనమాట. కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది. సో అందువలన నేను దానం చేస్తున్నాను అని చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి, అస్సలు చెప్పుకోకూడదు అనమాట. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో తెలియకూడదు. ఈయన ఒక సప్త చిరంజీవి. నెక్స్ట్ పరశురాముడు. ఈయన సాక్షాత్తు మనకి విష్ణుమూర్తి. ఆయన ఎదురైతే మనకు డేంజరే, ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు. మొత్తం ఏసుడే ఏసుడు 21 మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. నేను ఒకసారి సరదాగా, ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి, మా గరికపాటి గారు మా గురువు గారు వీళ్ళంతాను, ఆయన భీముడండి, మరి మా సామవేదం షణ్ముఖ శర్మ, తర్వాత వద్దిపర్తి పద్మగారరావు గారు, వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళండి. అయ్యా నండూరి శ్రీనివాస్ గారు, మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నే అన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు. అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిష్ట ఆయన ఎదురొస్తే మనకు భయం, దడదడ గుండె దడదడ. అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు. నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు. వ్యాసుల వారిని మర్చిపోయాం. ఈయన ఒక గొప్ప ఋషి, శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారము. ఈయన ఏంటండి, ఈయన చక్కగా వేదాలను విభజించాడు, మహాభారతాన్ని రాశాడు. వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారు. ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు. వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ. అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం, మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం, సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది. అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు. రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు, వెళ్తారు. అది నిజం కూడా. అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారా, మహావతార్ బాబా. మహావతార్ బాబా ఎవరండి? లహరి మహాశయుడు. ఆయన శిష్యుడు లహరి మహాశయుడు. లహరి మహాశయుడు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ 2020 సంవత్సరం 26వ సంవత్సరంలో పదవీ గంధం ఉంది. రాజకీయ నాయకులకి పదవి ఊడిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో అటువంటి వాళ్ళు ఉద్యోగాలు ఆల్రెడీ ఊడిపోయినాయి కొంతమందికి. మరి గురుడు చాలా బలంగా ఉన్నాడండి, భాగ్యంలో ఉన్నాడు అన్నారు మీరు. మరి ఉద్యోగాలు ఊడిపోయినాయి అంటే మనం చేసిన కర్మ, మనం మంచి పనులు చేస్తే మంచిగా ఉంటాయి. మరి ఈ యొక్క కర్మలను తొలగించేటటువంటి అవకాశం మనకి సద్గురువులకు మాత్రమే ఉంటుంది, జగద్గురువులకు మాత్రమే ఉంటుంది. అటువంటి గొప్ప మహానుభావులైనటువంటి స్పిరిచువల్ మాస్టర్స్ మహావతార్ బాబాజీ, అదేవిధంగా సప్త చిరంజీవుల్లో ఎవరో ఒకళ్ళు మీరు సెలెక్ట్ చేసుకోండి.
మరి అటువంటి వాళ్ళల్లో విభీషణుడు ఉన్నాడు, కృపాచార్యుడు ఉన్నాడు, వ్యాసుల వారు ఉన్నాడు, పరశురాముడు ఉన్నాడు, బలి చక్రవర్తి ఉన్నాడు, ఆంజనేయ స్వాముల వారు ఉన్నారు, అశ్వత్థామ ఉన్నాడు. ఎవరో ఒకళ్ళ దర్శనం అయితే మీకు పక్కాగా కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తులారాశి వాళ్ళు అంటే ఎంతసేపు ఎంతసేపు మనుషులు కావాలి, మనుషులు కావాలి, చుట్టాలు కావాలి, బంధువులు కావాలి అనుకుంటే కుదరదు. గురువులు కావాలి అనుకోవాలి. గురువులు అంటే బోగస్ నా కొడుకుల గురువులు, యూట్యూబ్లో వచ్చేటటువంటి వాళ్ళు కాదు. మనకు ఎవర్రా కావాలి అని అంటే జగద్గురువులు, పరమహంస యోగానందుల వారు, పిఆర్ సర్కార్, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి, స్వామి వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షుల వారు, ఇటువంటి వాళ్ళు నాయన. కాబట్టి ఆ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, వీళ్ళు జగద్గురువులు, వీళ్ళు స్పిరిచువల్ మాస్టర్స్. అక్కడ మహావతార్ బాబాజీ మన కోసం వెయిట్ చేస్తున్నాడు. రజనీకాంత్ ప్రతి సంవత్సరం వెళ్ళి దర్శనాలు చేసుకుంటూ ఉంటాడు. ఊరికనే తీసాడు ఆ బాబా సినిమా. కాబట్టి ఆయనకి దర్శనం అయినప్పుడు మనకెందుకు అవుతండి? అటువంటి అప్పుడు ఆయన దర్శనం అయిందంటే బస్ కండక్టర్లా మెగాస్టార్ అయిపోయాడు, టాప్ స్టార్ అయిపోయాడు, స్టైలిష్ స్టార్. ఆ విధంగా ఆయన పేరు శాశ్వతంగా భూమి మీద ఉండిపోయింది. కాబట్టి మనం కూడా ఈ యొక్క సప్త ఋషుల్లో, సప్త చిరంజీవుల్లో మనకి ఒకళ్ళ దర్శనం అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మనందరం కూడా ప్రయత్నించాలి. అట్లీస్ట్ హిమాలయ పర్వతాలకి అంటే ప్యాకేజీలు కట్టేసుకొని మనం అమెరికా నుంచి వచ్చి జస్ట్ ఫ్లైట్ దిగిన ఇంకో కార్ వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇంకో ఫ్లైట్ ఎక్కేయాలి, ఇటువంటి వాళ్ళని అందరినీ విసిరేస్తాడనమాట. మహావతార్ బాబాజీ దిగి చెప్పులు లేకుండా వెళ్ళాలా, ఇంకా ఎక్కువ మాట్లాడితే నడక, కాలి నడకన అయ్యప్ప దీక్షలు చేస్తారు, భవానీ దీక్షలు చేస్తారు, ఎలా చేస్తారు, అంత డెడికేషన్, అంత దైవభక్తి, అంత అంకిత భావంతో వెళ్ళాలి. కాబట్టి మన భవానీ మాలలు వేసినటువంటి వాళ్ళు, మన అయ్యప్ప స్వామి దీక్షలు, ఇతర దీక్షలు చేసినటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు అందరికీ కూడా అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. అందుకని డబ్బులు ఖర్చు పెడితే వద్దు, గురువు దొరకడమ్మా. అంటే తులారాశి వారికి అందరికీ కూడా కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కాస్త కదలడానికి అవకాశాలు ఉన్నాయి. వయసు పెద్దదైపోయింది కాబట్టి జాబుల నుంచి మిమ్మల్ని తీసి పడేస్తున్నామని చెప్పి నిర్దాక్షిణ్యంగా చెప్తారు. మరి గురువు ముందు చెప్తాడు, నాయన నువ్వు సొంత వ్యాపారం పెట్టుకో, నువ్వు సొంతంగా చేసుకొని విన్నావా? టైపింగ్ నేర్చుకో, డిటిపి నేర్చుకుంటే విన్నావా? వినలేదు కదా. నువ్వు వినకుండా నీ పిల్లలు కూడా చెడగొట్టావు కదా. ఇప్పుడు చెప్తే నేను ఏం చేస్తావమ్మా గురువు దగ్గరికి వచ్చి? కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా ఏమండి, లైఫ్లో ఒక పరిచయం అయ్యారండి, 20 కోట్లు ఇచ్చేసామండి, కట్టేయమన్నారండి, తర్వాత కబ్జా చేస్తారండి. ఎవరిని అడిగి ఇచ్చావమ్మా 20 కోట్లు? వాడెందుకు ఇచ్చాడు నీకు? నువ్వెందుకు తీసుకున్నావు? నువ్వెందుకు కట్టావు? వాడెందుకు కబ్జా చేస్తాడు? మరి పక్కన వాడిది ఎందుకు కబ్జా చేయట్లేదు? నీదే ఎందుకు కబ్జా చేస్తాడు అంటే మీరు చెప్పిన అన్నీ నమ్మేయాలన్నమాట. అంటే ఇటువంటి ఇంకా ఈ నాటకీయ జీవితానికి తెర వేసేసి మీరు అంటే జ్యోతిష్యం అనేటటువంటిది కేవలం మంచిగా చెప్తారని కదండి. అంటే మీరు ఇంద్రుడు చంద్రుడు అని చెప్పాలి. మీ కర్మలు అంటే సర్వ భ్రష్టత్వంగా ఉన్నా సరే.
అవన్నీ కుదరవమ్మా, గురువుల దగ్గర కుదరవు అవన్నీ కూడా. మహావతార్ బాబాజీ దగ్గరికి వెళ్ళండి, దేవతా వృక్షాలను పూజించండి, నేరేడు, మారేడు, ఆ తర్వాత ఈ యొక్క వేప చెట్టు వీటిని పూజించండి, జమ్మి చెట్టు వీటిలన్నింటినీ కూడా. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా రాహు అస్సలు బాగుండలేదు, మిమ్మల్ని భ్రమంలో పెట్టేస్తాడు, ఊహాలోకాల్లో విహరింపజేసేస్తూ ఉంటాడు. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క రాహుకి మనం దుర్గాదేవి యొక్క ఆరాధన ఓం దుర్గా నమః అనేటటువంటి మహామంత్రంతో జపిస్తూ కోజో వెళ్ళండి, వెతకండి ఎవరిని, సప్త చిరంజీవుల్లో ఒకరిని. తప్పకుండా మహావతార్ బాబాజీ బోనస్ అన్నమాట. మిగతా వాళ్ళు ఎవరో ఒకరు మీ అదృష్టాన్ని బట్టి మీకు దర్శనం అవడానికి అవకాశాలు ఉన్నాయి. శుభమస్తు.